బాలు కాదు బాలు పక్కింటి ఆవిడ మంచి నెక్లెస్ తీసుకుంది దానికి మ్యాచింగ్ పట్టు చీర కూడా ఉంది దానికి మ్యాచింగ్ బ్లౌజ్ అన్నీ బాగున్నాయి బాలు చూస్తానే నాకైతే అస్సలు ఎంత బాగా కనిపించిందో నాకు అట్లా తీపిచ్చవా
చెప్పు. హ్మ్. అవునా? ఆ! ఆ! దానికేం దానికన్నా మంచిది తీయిస్తానులే నీకు. ఏంది ఊరుకుంటావా?
అవునా?
నీకన్నా నేను ఎక్కువ ఏమన్నా బా తీయిస్తాలే.
అంటే ఇది పెద్ద నెక్లెస్ చిన్న నెక్లెస్
ఆల్రెడీ ఒకటి తీయించినాను కదా! ఇప్పుడు ఇంకా మంచిది దానికన్నా ఇవి ఆల్రెడీ నీకు ద వాళ్ళకన్నా నెక్లెస్ నీకు ఇంకా బాగుంది.
అయితే జోడి ఇంకా నెక్స్ట్ వచ్చే పెళ్ళికి ఎంత బాగా రెడీ అవుతానని నీ భార్య అంటే సూపర్ అనిపించుకుంటా బా బాలు మంచోడు ఆ,
ఇంగా అప్పుడు ఆ ఆ నెక్లెస్‌లు అవన్నీ వద్దులే. కొంచెం ఏదైనా గాజులు అవి చేయించుకో. మంచి మంచివి చేయించుకో.
రారా మన బాలాజీ శైలను చూసి చాలా రోజులాయా అందుకని చూడబుద్ధి వస్తే ఈ ఇంట్లోనే లోపల సొంతంగా ఇల్లు కొనుక్కున్నాడు రా బాలాజీ ఆ, ఉమ్, పోదాం రా చెప్తా ఉమ్.
వాళ్ళు ఉండేది ఇక్కడేనా అవునా అవునానా ఆ. పోదాం పోదాం నాన్న పోదాం పన్నా
రారా మాట్లాడిద్దాము
సర్లే దానికేముంది.
హ్యాపీ ఉంది
ఆ! సూపర్ కదా! ఆ!
నీకేమన్నా కావాలా
నాకేం అవసరం నువ్వు బాగుంటే నేను బాగుంటాను. నువ్వు బాగుండు. గాజులు చేయించుకొని సూపర్‌గా ఉండు. నేను బాగుంటాను.
ఉంటున్నారు
మా వాళ్ళని వీళ్ళని మళ్ళా తోడుకోవద్దు నువ్వు.
అవునన్నా అంత అందంగా వాళ్ళు నక్లీస్ కానీ కొనిస్తానంటాడు
ఇక్కడ చూడు ఆ యప్ప చూడు అవునప్పా నీకేం కావాలి
మన ఇండల్లో అయితే పొద్దున్న లేచిన నుంచి రంపే రంపు ఆ టిఫిన్ లేదు ఈ టిఫిన్
నా పెళ్ళాం బ్రష్ మీద పేస్ట్ వేసిమంటే వేసేదు బాత్రూంలో టవల్ పెట్టమంటే పెట్టదు వీళ్ళిద్దరూ చిలక గోరింకల మాదిరి ఉన్నారా
ఏందన్నా టిఫిన్ ఒకటి చేయమంటే ఒకటి చేస్తారు ఏందన్నా వీళ్ళు చూడ
ఆ, డే, వీళ్ళు ఇంత సుఖంగా ఉంటే మనకు సెట్ కాదు కానీ అరగదు చెడగొట్టేదా ఆ, బాలు బా- బాలు
ఉన్న మనకు అరగదు కదన్నా ఆ, ఏదో పోయే అక్క సెలోకా సెలోకా
అన్నా మీరు ఎప్పుడు వచ్చినారు అయ్, రండి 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 భయ నాలుగు వచ్చినారు రండి నా రండి రా రా శివన్న రండి ఇద్దరు బాగున్నారా రండి
ఆ! హరి హరిగాడు వచ్చినాడు. అయ్. హరి హరి రా రే రా రే దా రా శివ రా రా శివ రా హరి రా హరి.
ఏమన్నా బాగున్నానుకా ఆ.
ఆ, బాగున్నాం బాగున్నాం బాలాజీ దో టౌన్లో పని మీద వస్తుంది ఇంకట్లే నిన్ను చూసిపోదాము ఆ పాపని చూసిపోదాము అని వస్తుంది బాగున్నారు కదా ఆ, ఆ, అంతే అంతే ఆ.
చాలా రోజులు కదా కలుసుగా మాట్లాడి వెళ్దామని అంతే కదన్నా ఆ.
ఆ, శివ హరి కూర్చో కూర్చోండి అవి కాఫీ టీ తాగిపోదురు.
రా శివన్న కూర్చోన్నా రండి నా రండి నాన్న కూర్చోండి నా. కాఫీ టీ తాగుదురు చాలా రోజులకి వచ్చినారు కూర్చోండి.
మధ్యాహ్నం కానీ భోంచేసుకుని పోదురు అలా కూర్చోండి.
చేపో చేపమ్మా కాఫీ చేయిపో ఏం బాలాజీ బాగున్నావా రా కూర్చుందిరా బాలాజీ పోమ్మా నువ్వు ఆ,
పోదామన్నా కూర్చోన్నా ఇంకా బాగున్నారు కదక్క పిల్లలంతా
ఆ, హరి ఏం హరి మా చెల్లెలు బాగుందే ఏం శివ ఇంట్లో వాళ్ళ
ఆ, అంతా బాగున్నారు ఆ.
ఆ.
పిల్లలు అందరూ బాగున్నారా?
ఉమ్, బాగున్నారు
ఆ, అందరూ బాగున్నారన్నా
ఓకే శివ.
బాగున్నారు ఉమ్, ఏం విశేషాలు ఆ, లోపల బ్యాగ్ కదా కాదు బాలాజీ ఏంది నీ పిల్లానికి ఏదో గాజులు తీసిస్తుంది ఇది అంటే
ఉమ్. చెప్పాలా ఆ, పోయింది ఓకే. ఉమ్. కాదు వాళ్ళు పక్కన వాళ్ళు నెక్లెస్ తీసుకున్నాడ తనకు కాదు నెక్లెస్ అడిగింది వద్దులే.
నీకేమన్నా సొగిలా తిక్క ఆ?
నా బంగారు వేస్ట్ నా ప్లాట్లు కొనుక్కో బంగారు ఏంది నా ప్లాట్లు మంచి వాల్యుయేషన్ వస్తాయి ఆ.
ఆ. కాదు అట్లని కాదు నువ్వు నీకు సొ- సొగిల తిక్క ఆడవాళ్ళు చెప్పినట్టల్లా ఆడుతున్నావు నువ్వు సిగ్గులేననువే
ఉమ్.
ఆహా.
మానం లేననువే నువ్వు అట్లాంటివన్నీ పట్టించుకోవద్దు నువ్వు అట్లాంటివన్నీ చెప్పింది చే- వెంటనే చేయొద్దు బెట్టు చేయాల బాగా మనం మొగోడు అనేది డామినేషన్ ఉండాల ఆ.
నా నా అక్క వస్తుంది నా.
రామ్మా రా.
ఇదో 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 కాఫీ తీసుకోండి నా కాఫీ తీసుకోండి ఇదో మీరు తీసుకోండి శివన్న మీరు తీసుకోండి రెండు నిమిషాలనా కాఫీ తాగుతానండి టిఫిన్ చేస్తాను రెండు నిమిషాలు రెడీ చేస్తాను
ఏంది నీ భార్యకు భయమే లేనట్టుంది నవ్వుతా మాట్లాడుతుంది కాదు.
ప్రేమ ప్రేమ ఎక్కువైంది అంతే
నా ఏంది అది ప్రేమ కాదన్నా మనిషి లొంగిపోవడం అది.
ఏంది ప్రేమ నువ్వు ఊరికే ఉండి నువ్వు ఆ, ఆ, ఏంది నువ్వేంది నువ్వు ఊర్లో కాదు పెళ్లి కాకముందు ఎట్లా బతుకుతా అంటే నువ్వు అసలు తొడగొట్టి పౌరుషంగా బతుకుతా అంటే వీడేంది చచ్చిపుచ్చు మాట్లాడుతున్నావు నువ్వు కొద్ది కన్నా ఆ,
అయినా ప్రతిదీ అడిగినదల్లా కొనీయకూడదన్నా నువ్వు. ఆ. ఆ. నా నిన్న కానీ మన పక్కింటి వాళ్ళండి నా బాలాజీ అయితే పెన్లాం గిర్రె గిస్తే దాటాడని.
ఆ, ఏంది ఏంది నువ్వు ఇట్లా ఇట్లుంటే ఇట్లా ఇట్లా ఇదో ఇట్లా సొగిలి నవ్వుకుంటూ కూర్చుంటే
ఏంది నా అట్లా నువ్వు? ఆ.
ఉం.
సంసారాలు సాగవు ఏంది గాజులు కొనుక్కుంటే రెండు లక్షలు బొక్క నీకు ఆ?
ఉమ్. ఉమ్.
దాని బదులు షేర్ మార్కెట్లో పెట్టి డబ్బులు దండికి వస్తాయి ల్యాండ్ కొనుక్కో డబ్బులు దండి- డబ్బులు బాగా ఆ, డబ్బులు బాగా మారుతాయి ఉమ్.
ల్యాండ్ కొనుక్కున్నా ప్లాట్లు కొను. ఆ.
తలకాయ ఇప్పుడు పని చేస్తుంది అనుకుంటున్నాను నేను
నా నిన్న మన పె మన
ఆ.
ఉం.
పెదనాయన వచ్చింటే ఏందిరా బాలాజీ గడ అమ్మ ఎట్లా చెప్తే అట్లా వింటాడు అని.
ఆ. ఆ, నిన్న బ-
నేను
ఆ.
పెద్ద పెద్ద ఇచ్చినప్పుడు అదే మాట అన్నాడు బాలాజీ గారు అసలు ఆమె చ- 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 కొంగును కట్టేసుకుంది పక్కకు కదలలేదు వాడు ఎట్లా ఆమె గిర్రె గీసిన గీట్లోనే ఉంటాడు కదలడు వాడు
అదే మాటనే. ఆ. గిర్రగిస్తే ఆ. లేయి అంటే లేయి అంటే కూర్చో కూర్చో.
బయట కానీ ఇట్లా మాట్లాడుతున్నారా
ఏంది నా?
ఆ, నీ గురించి తెలియదు చిన్న చిన్నగా మాట్లాడు ఆయన ముందు చిన్నగా మాట్లాడు దో నా మాటని ఈ రోజు నుంచి
ఏంది బా ఏంది అది నువ్వు చెప్తానేది
ఉమ్.
నువ్వు ఆమె చెప్పినట్టల్లా ఆడద్దు నువ్వు అర్థమవుతుందా
ఏ-
ఉమ్.
నువ్వు మగవానివి చూడు గుర్తుపెట్టుకో
మీరు కాదు బయట కానీ ఇట్లా మాట్లాడతా మీరు ఇట్లా మాట్లాడతారు అసలు నాకు అర్థం కావడంలే ఇంత ఇదిగా నేను చే నేను మాట్లాడతాను
లేదన్నా.
ఉమ్.
నా పెద్దయ్య అంటే నాకు ఎంత ఫీల్ అయినానని.
నేను నాకు ఈ మీరు చెప్పింది బాగా
ఉమ్.
ఆ.
నచ్చింది ప్లాట్లోనూ షేర్స్ పెడితే బాగుంటుందని దాంట్లో పెడతాను చూడండి
ఉమ్. ఉమ్. బాగుంటుంది అవును ఉమ్. ఈరోజు నుంచి చీరలు జాకెట్లు ఇట్లాంటివన్నీ కొనిద్దా ఆమెకు దా, నా మాట వినిపి చెప్పు పో నువ్వే చె- చెప్పు
ఆ. పో పో.
చెప్
పో ఆ, పో దో
పో అన్నా నువ్వు మళ్ళా పో.
చెప్తాలే
టిఫిన్ కూడా ఉప్మానారా ఉప్మా చేస్తానింది మాకు ఉప్మా వద్దు పూరీనే కావాలా మాకు నచ్చింది చేసి పెట్టు
ఆ. ఆ. ఆ, ఉప్మా. ఉమ్.
పూ- పూరీనే చేపిస్తా నువ్వు ఏం
నువ్వు నువ్వు మా బాల నువ్వు మొగ
పో అన్న పోనా
ఎట్లా
ఆ, పో చేయి పో
పోనా పోనా.
టిఫిన్ చేస్తాంది ఉప్మా చేస్తాంది నేను పూరీనే చేపిస్తా నేను
ఉమ్, ఉమ్, పో
ఆ, పోనా.
పోతాలే చేపిస్తాలే
ఆ, మేమున్నాం
ఉమ్, పో ఉమ్.
మీకన్నా
మేమున్నాం పోనా నీకు.
ఏం శైలు కాదు ఏం చేస్తున్నావు ఉప్మా కాదు ఈరోజు మారి వాళ్ళు పూరీను అవన్నీ అడిగినారు అవి చెయ్యి
ఆ చెప్పాలు ఆ, ఉప్మా చేస్తున్నా బాలు ఆ. ఏంది బాలు ఉండు నువ్వు కొద్దిసేపు ఉప్మా సగంలో ఉంది మళ్ళీ మధ్యలో మాట్లాడొద్దు అది అయిపోయినాక అవుతుందిలే ఉండు కొద్దిసేపు
ఏయ్ నేను చెప్పినాక నువ్వు ఉప్మా కాదు నేను చెప్తే పూరి పూరి చేయాలి నువ్వు అంతవరకే
అది కాదు బాలు కొద్దిసేపు ఉండు బాలు
ఏయ్ ఏంది బాలు బాలు అంటావు ఏమండి అని పిలిచి నువ్వు నేనేమన్నా నీకు ఫ్రెండునా నీ భర్తని నువ్వు బాలు గిలా మాట్లాడుతున్నాను నువ్వు పూరి అంటే పూరీనే చేయాలా నువ్వు ఇష్టానుసారం చేస్తా అంటే కుదరదు నీ ఉప్మా తీసిపోయి డస్ట్బిన్లో వేసుకోపో ఎంత తమాషా చేస్తావా నువ్వు
ఏంది ఇది కొత్తగా మాట్లాడుతున్నావు ఏం నోరు అంతగా లేస్తుంది ఎప్పుడు నేను ముందు నుంచి బాలునే కదా పిలుస్తా ఉండేది ఈరోజు కొత్తగా ఏమండి బెల్లం అండి అంటే పిలిచలేను నేను నువ్వు ఉండాడా ఉప్మా చేస్తున్నా తీసుకో ఉప్మా పెట్టేసి నువ్వు గమ్మున.
ఈ రోజు నుంచి పూరి అంటే పూరీనే చేయాలా నీ డే- తీసిపోయి డస్ట్బిన్లో వెయ్యి కొడతాను లేకపోతే నీకు ఉమ్, నువ్వు ఈ రోజు నుంచి చీరలు గీరలు ఏమన్నా మాట్లాడినావు అంటే తన తను పట్టుకొని ఉమ్, ఫుల్గా.
ఏం చేయలేసాంది ఏం అట్లా మాట్లాడుతావు మూతంతా అట్లా పెట్టేసి ఏం అది తీసి కొడతావా నీకు నా దగ్గర.
కొత్త అంటారన్నా భలే పె- భలే పెడితే నా పెంట నువ్వు
లేదనుకుంటున్నావా నేను చాలా బాధపడతా చెప్తాను ఎక్కువ మాట్లాడతాను నువ్వు నన్ను చాలా ఎక్కువ మాట్లాడతాను జాగ్రత్తగా ఉండు వాళ్ళు
లేకపోతే మనం అందరం
అవునా
దగ్గర పెట్టుకొని మాట్లాడు
చిలక గోరింకల వల్ల
ఆ.
లేకపోతే నేనేమి ఈడే ఉంటాను అనుకుంటున్నావు పుట్టింటికి పోతా
కూర్చుని బాలు అంటే శైలు అని చెప్పి
ఉమ్.
నేను
మాట్లాడదాం.
ఆ, గాజులు నక్లీస్ అవి ఇవి ఏది అడిగితే అదంట.
మనకు రేగదా?
నేను మగవాణ్ణి నువ్వు ఆడదాన్ని ఆడదాన్ని మారితే ఉండు అంతేగాని నువ్వు ఎక్కువ నీళ్ళగద్దు నువ్వు ఎక్కువ చేయదు పనులంతా
నువ్వు ఊడికి ఆపు మ- నువ్వు మొగోడు అయితే ఏమి ఏమైతే నాకేమి నేను నీ భార్యను ఇంటి యజమానురాలిని నేను.
ఏయ్ నేను చెప్పింది నేను ఇంటికి ఇంటికి పెద్దోడిని నేను నేను పెళ్లి చేసుకుని వచ్చినాను పెళ్లి చేసుకొచ్చి నీకు అవి కావాలా ఇవి కావాలా అని మాట్లాడతావు నువ్వు అవన్నీ మాట్లాడకూడదు ఏయ్ నువ్వు నోరు మూసుకో నోరు మూయి.
ఏం పెద్దోనివైతే ఏం చేసుకుంటావు? నాకు అవి కాదు నాకు అవి మాట్లాడొద్దు నువ్వు నువ్వు మాట్లాడొద్దు. నాది పెద్దనము ఈ ఇంట్లో నా ఉండు
మళ్ళీ మాట్లాడతావు నువ్వు ఏమంత అంత ఇదే నీకే
నాది ఈ ఇల్లు నా ఇష్టం వచ్చిన మమ్మల్ని ఈ ఇల్లు రాపిచ్చినారు నాకు నా ఇష్టం నేను మాట్లాడతాను.
ఏయ్ ఏ రాపిస్తే నువ్వు ఇంత ఇది చేయాలా నువ్వు అవన్నీ కాదు నువ్వు నువ్వు మాట్లాడద్దు ఏ ఊరుకోండు.
నీది కాదు ఇల్లు నువ్వు పో బయటికి. ఇదో ఈ ఇంట్లో నా పెత్తనమే జరగల్లా నా పెత్తనమే జరగాల నాకు కోరెడు బట్టలే కొనాలా కోరెడు నగలే కావాలా ఇవి తీపిస్తే మర్యాదగా నేను నీతో ఉంటా.
అవన్నీ నేను తీసిను అవన్నీ నువ్వు నువ్వు ఇది కాదు అవన్నీ నేను తీసిను బా ఏ,
లేకపోతే వెళ్ళిపోతా నేను. నేను పోతా వెళ్ళిపోతా
పోదామా?
పో అందుకే పో పో అందుకే పుట్టింటికి పోయి ఎక్కడ పో నువ్వు ఇది చేస్తావా ఆ పిల్లల్ని ఏంటికి తీసిపోతావు నువ్వు వాళ్ళు నా పిల్లలు నువ్వేం తీసిపోతావు వాళ్ళని నేను బాగా చదివించుకుంటాను నువ్వు నువ్వు అవన్నీ చేయొద్దు ఏం నీ పెత్తనం చేయకలా నీ పెత్తనం జరగదు నేను మొగోడిని బయటికి పోయి సంపాదించుకో బయటికి పోయి సంపాదించుకొస్తాను బయటికి పోయి సంపాదించుకొస్తాను నేను నేను చెప్పినట్లు వినాలి నువ్వు ఏయ్ ఊరుకోండు నేను ఏంటికి పోతాను నేను ఇది మా అవును మా ఎత్తలు ఇది నా పేటలో మా ఎత్తలు ఇచ్చినారు ఇది నా పేటలో ఉండేది మా ఎత్తలు నాకు
పుట్టింటికి. పోతే నా పిల్లల్ని తీసుకొని పోతాను ఒక్కని అయిపోతా చెప్తానా నా పిల్లలు నా ఇష్టము. నువ్వు అవసరం లేదు నువ్వు మాట్లాడదు ఇదో ఇదో ఈ ఇంట్లో నా పెత్తనమే జరగాల. నాకు నచ్చినట్లే నేను ఉంటా. నువ్వన్నీ మాట్లాడొద్దు. ఏం మగనివైతే ఏం మగనివైతే ఏం చేస్తావు నువ్వు ఫోన్ చేసుకోపో. చేసుకోపో. ఇది నా ఇల్లు నువ్వు వెళ్ళిపో ఫస్ట్ బయటికి నువ్వు పో నేను మాట్లా మాట్లాడేదే ఇది నా ఇల్లు. నా నా ఇష్టము. అంత సీన్ లేదు ఇది నా ఇల్లు నువ్వు నీవు నాకు నన్ను బాగా చూసుకుంటున్నాను
ఏందన్నా
ఏ, ఆ,
పెళ్ళికి
పెళ్లి చే- నువ్వు మాట్లాడద్దు
కొట్లాడద్దు బాలు ఆడా మన ఆడమ్మ మీద
పెళ్ళికి రాయిచ్చినారు ఇది
ఇవన్నీ మాట్లాడు నాకు
చేసేది అరవ ఇది దాన్ని ఏంది, చపాతి
నాకు
కట్టాలి కదా
కర్ర తీసుకొని పోతున్నావు ఏమ్మా నువ్వు కూడా మొగుడి మీదకి అట్లా గెరడెత్తుకొని వస్తావు మొగుడిని అట్లా కొట్టే తప్పు కదా మా మొగోడు సంపాదించి కష్టపడి ఇంటికి వస్తాంటాడమ్మా అట్లాంటి మొగుడిని ఇష్టానుసారం తీసేస్తావేంది నువ్వు బాగా మాట్లాడతావు నువ్వు బాలు నువ్వు కరెక్ట్లే బాలు
నువ్వు బాగా చెప్తావున్నా శైలోకే కరెక్ట్ ఏదో ఆయనకి ఏదో కావాలనింది అడిగి తీసిల్లా మొగుడన్నాక ఆ?
లే ఆ ఇంటికి ఎంత ఖర్చులు ఉన్నాయి ఏం అవసరాలు ఉన్నాయి అని చూసుకోవాల్సింది మొగోడే పోయి రేపొద్దున రోడ్డు మీద పడితే సంసారం ఎవరు చూసుకో ఆ.
నా నువ్వు కానీ బాగా చెప్తావులేనా అక్క నీదే కరెక్ట్ లేక
ఆ, కరెక్ట్ కరెక్ట్ చెప్పినాడు హరి చూడు ఎంత ఇది లేదు హరి కరెక్ట్ చెప్పినాడు.
హరి గారు శివన్న కరెక్ట్ చెప్పినాడు శివన్న కరెక్ట్ చెప్పినాడు మరి నువ్వు విను
వద్దు. సీనుపో
లేదులే బాలు నువ్వే కరెక్ట్లే బాలు నువ్వే కరెక్ట్ ఏంది అసలు ఇష్టానుసారం చేస్తావు కదమ్మా ఆ?
ఆ, నువ్వు అట్లా చెప్పకూడదున్నా నువ్వు అట్లా చెప్పకూడదు
నీకేం తెలియదు ఊరికే ఉండరా
నువ్వు విను ఫస్ట్ శివన్న నువ్వు చెప్పిందే కరెక్ట్ ఉన్నా ఒకసారి నువ్వు కూడా చెప్పున్నా ఏమన్నా వింటాడేమో ఎక్కుతాడేమో చెప్పు.
నేను వింటానండి హరి ఆ- హరి దో, హరి నా బాగా కోరేవాడు కాబట్టి కరెక్ట్ చెప్తున్నాడు అంతవరకే.
బా, హరి హరి అన్నని తప్ప అబద్ధాలు చెప్తాడు మీరు మాట్లాడండి
అవన్నీ కాదు. నీకు బుద్ధే లేదు ఎట్టటో
నీకు
అయ్యో
నువ్వు మాట్లాడతావు ఇంత
ఎన్నిసార్లు చెప్పినాలే
ఉండి ఉండి లేపా ఉండిలే
ఇంత ఇదిగా
ఉన్ని లేక
మా నువ్వు
మాట్లాడతావు నువ్వు
వదిలిపెట్టాక ఉన్ని లేక
కంట్రోల్ ఉండాలి
నీకు బుద్ధి లేదు ఏం
ప్రతిదీ అంతే నువ్వు
దో
లేదప్పా
ఆ, అక్క
మా ఆడోళ్ళు
నువ్వు ఊరికే అవన్నీ
ఆ,
కంట్రోల్ ఉండ
కాదు
ఆ.
చె- పూరి ఉప్మా అంటే పూరి అంటే
బుద్ధి లేదు ఏమి
మా
దాని
లేదు ఏమి మాట్లాడు
ఉన్ని
కాడ కొట్లాడు
ఆడోళ్ళు
లేక అంత
కొట్లాడినావు
ఆడోళ్ళు కంట్రోల్ ఉండాలిలేమ్మా
అన్నదే తప్పుక
అరే ఆ
ఆ,
అంత అన్నదే
బుద్ధి ఏంది
నీకు తెలియదులే అన్నా
తప్పుక ఆ,
ఆ.
నీకు తెలియదు ఎప్పుడు
ఆ, ఆ.
తెలియక మాట్లాడుతుందో తెలిసి
మా
నా నా నీదే తప్పులేనా నువ్వు
మాట్లాడుతుందో ఏం అర్థం కావడంలే
కాదులే ఆ,
ఎప్పుడు
మాట్లాడకూడదక్క
ఓ,
ఆ, ఊరు
ఆ,
మాట్లాడు
ఊరికే ఉండరు శివ బాగా
ఆ,
ఊరుకుంటూ ఇదో అరే
మాట్లాడతా కానీ మొగోడు
ఎప్పుడు మాట్లాడు
ఆ,
ఇంటికి
ఏంది శివ నువ్వు అట్లా
ఆ.
కాదున్నా
పోతావు
ఏంది
లేదులేనా నువ్వు
ఆడిట్లా నువ్వు
ఇష్టానుసారం
తప్పని ఆ.
ఊరుకుంటా మాట్లాడుకోకుండా నువ్వు అట్లా
మాట్లాడతాను లేదమ్మా నువ్వు చేసే చాలా తప్పు
ఎప్పుడు మాట్లాడాడు ఈ రోజు ఎందుకు నోరు చేస్తున్నాడో నాకు అర్థమే కావడంలే
పోతావు ఏ నాకు బుద్ధి వచ్చింది ఈ రోజు అంటే
ఆ.
ఆ ఇన్నాళ్ళు లేని బుద్ధి ఈ రోజు ఎందుకు వచ్చింది
ఈ రోజే వచ్చింది నాకు బుద్ధి.
మో ఆడోళ్ళు డోర్ కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలా ఆ.
నా అరేనా నువ్వు అట్లే చెప్తావులేనా ఆ, ఆయనదే
లేదు లేనన్నా
లేదు నువ్వు నీది తప్పులేరా నువ్వు ఊరికే ఉండుదమ్మా నువ్వు ఊరికే ఉండమ్మా దో బాలాజీ దో
తప్పులేనా అదాక అక్క ఆయన వా- ఆయనదే తప్పులేక నేను చూస్తాను కదా ఆ,
తప్పు తప్పు చెప్తానులే
అయినా ఆడోళ్ళు సర్దుకొని పోలమ్మా మగవాళ్ళ మీదకి అట్లా కొట్లాడకపోతే
ఆ,
నేను నేను ఎంత స- నేను ఎంత సర్దుకొని పోతున్నా అరే నీకు తెలుసు చాలా చాలా సర్దుకొని పోతున్నా.
ఎట్లా నువ్వు ఆ, నువ్వు చాలా గొ- ఉత్తముడు ఉత్తముడు ఉత్తముడిలే ఉత్తముడిలే
నేను- నా పిల్ల ఇరవై ఐదేళ్ళు అయింది నేను
ఆ.
ఆ.
సర్దుకోలే పోతాన్నా ఇన్నాళ్ళ నుంచి
ఆ, ఆ.
ఏడి సర్దుకొని పోతానమ్మా ఆడు చూస్తాను
ఆ.
లేదు ఇరవై ఐదేళ్ళు సంసారం చేస్తావా
కనీసం
ఎంత కొ-
ఇక్క
సంసారం చేసి
కాదు
ఆ,
సర్దుకున్నా నేను
కనీసం బ- ఇ- ఇద్దరు బంధువులు
ఐదు ని-
ఆ,
వచ్చినామనేది కూడా లేకోకుండా బంధువులు వచ్చినారని కూడా లేకుండా బంధువులు ఇద్దరు ముందర ముందు ఫుల్ కొట్లాడతారా మొగోనితో మొగోని మీద అట్టనా ఇంటి మర్యాద తీసేదిగా
ఐదు నిమిషాలు కాదు హరి ఎట్లా
ఆ, ఆ.
ఆ.
కొట్లాడుతుంది అట్లా కొట్లాడుతుంది
నా
ఎంత బంధువులు వస్తే మాత్రం ఏమి ఊరుకూరికి ఎగురుతుంటే ఎందుకు ఊరుకుంటాంనా మీరు
నా అరే నా
ఏది?
భలే చెప్తారు కానీ ఆ.
కాదమ్మా అప్పా ఏదో ఉప్మా వద్దు పూరి చేయన్నాడు దానికంత రచ్చమ్మ మేము వింటాను మీడ ఆయప్పకు నచ్చ ఆ- కా-
ఉప్మా అంటే సగంలో ఉంది ఉప్మా ఉప్మా ఏం చేయాల సంసారం అన్నాక వేస్ట్
అవు
అట్లా కాదమ్మా మొ కాదమ్మా మొగోడు మేము మాకు పూరి ఇష్టం అని చెప్పి పాపం పూరి చేయి అన్నాడు నువ్వు దానికి ఆ మాత్రం దానికి గట్టి గట్టి మాట్లాడితే ఎట్లా?
చేయకూడదు తీసుకొని పోతారు చెప్పే విధానంలో ఉంది నా
నా అరే నా ఈరోజు ఒకటి ఉప్మా తినిపోతా అంటే కదా
ఏం చెప్పే విధానం
ఆ?
మనము ఈరోజు ఒకటి ఉప్మా
కాదు నేను చెప్పింది చేయాలని
ఏమోరా
తినిపోతాం
అంతే.
బాలాజీ బాలాజీ ఇష్టపడి పూరి చేయమన్నాడు రా మనకేం సంబంధం ఉం.
కాదు నేను చెప్పింది చేయాలని అంతేగాని నువ్వు
చెప్పే విధానంలో ఉంది శైలు పూరి చేయి శైలు అంటే చేస్తాము పూరి చేయి అంటే ఎందుకు చేస్తాను నేను ఉప్మానే చేస్తా
ఉం.
ఆ, ఈ ఇంటికి పెద్దోని కాబట్టి చెప్తాను నేను
ఏమోనమ్మా ఇదో ఉన్నీలే బాలు ఇటు గిడిచిపెట్టు ఇదో
ఆ, ఓ- మీరు దో ఆ.
కాదు హరి మీరు కానీ ఇట్లా మాడితే ఎట్లా నువ్వు
ఉన్నీలే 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 ఉన్ని ఉన్నీలే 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 సర్దుకో చూడమ్మా ఇంకొకసారి మొగోళ్ళ మీద ఇట్లా కొట్లాటకు రాద్దు మేము పోతానము సరే మనకు బస్సుకు టైం అవుతుంది పోయి నువ్వు
నా సర్దుకొని పోలేనా బాలాజీ అయినా కానీ చెప్పు నువ్వు
ఆ,
ఆ, నువ్వు కూడా ఆ పాపకు చెప్పొద్దు నువ్వు కూడా ఇంకా ఉన్నీలే దో నువ్వు బి-
సర్దుకొని పొమ్మని. ఆ, నా మనకి టిఫిన్ వద్దేమొద్దు పదాం
నేను నేను ఇడిచిపెట్టాను హరి
దోమ్మా నువ్వు సర్దుకొని పోద్దు
నేనేంది నేను ఇడిచిపెట్టాను
ఆ,
నువ్వు ఆ, సర్దా నువ్వు
కాదు నేను ఇడిచిపెట్టాను హరి ఏంది నువ్వు నువ్వు
నేను ఇడిచిపెట్టాను
బిర్రుగా ఉండు
కానీ ఇట్లా మాడతా నేను అసలు ఇడిచిపెట్టాను నేను
అదే అదే ఇడిచిపెట్టద్దు నువ్వు
ఆ, ఆ.
ఉండండి చెప్తా
బిర్రుగా ఉండు అర్థమవుతుందా కొట్లాడద్దు
ఏ అసలు చాలా బిరుగా ఉంటాను నేను
నువ్వు ఇచ్చిపెట్టద్దు ఏంది ఇక ఉప్మా అంత రెడీ అయినాక పూరి
నేను నేను
రే మనకు బస్సు
అంటాడు
ఇడిచిపెట్టాను నేను కూడా చెప్తా
మనకు బస్సు టైం అవుతుంది పోదాం రాబాయ్ సర్లేమ్మా అద్దమ్మా కొద్ది చూసుకొని ఉండండి సంసారం ఇది ఊరుకూరికి కొట్లాడద్దు వస్తామ్మా ఉన్నిలే పేస్తామ్మా పేస్తాం ఆ.
పదాం పనా పదాం ఆ. నా బాలాజీ నా నువ్వు ఊరికి మింది మిందికి పోతున్నా అక్క మిందికి ఆ, పోయిస్తాంగా నువ్వు కొద్దిగా అక్కను మీది మీదికి పోద్దునా సర్దుకొని పోతాండు
ఆ, పోయి సరే
ఊరుకో నువ్వు కానీ ఇట్లా చెప్తా సుమా, నువ్వు.
ఆ? నేను కొట్టుకుంటే తట్టుకుంటారట వాళ్ళు
పోతాం
బంధువుల ముందర నాకు మర్యాద తీసు నువ్వు నువ్వు
ఎవరు స్టార్ట్ చేసింది నువ్వు స్టార్ట్ చేసినావు బంధువులు ఉన్నారు కానీ గమ్మని ఉండొచ్చు కదా గమ్మని ఉండొచ్చు కదా పో బాబా ఏ బా-
ఏ ఊరుకండి నువ్వు అన్నీ మర్యాద నువ్వు ఉమ్. ఏంది గమ్మని ఉండేది పై పై.
అంటే కా- నువ్వు మన పక్కింటి వాళ్ళందరికీ చెప్పాలన్నా బాలాజీని వాళ్ళు కొట్లాడుకుంటే
బాగా పెడుతున్నా ఫిట్టింగ్ బాలాజీ గారు ఫుల్ కొట్లాడరా మనమందరం కొట్లాడరా వీడియో తీసింటే బాగుంటానరా
వద్దులేను మళ్ళీ నేను మళ్ళీ మీటింగ్ పెడితే విన్నా నువ్వు
గట్టి గట్టి ఖర్చుకునే చూడు అబ్బా వాళ్ళు ఏం పెట్టమైనా కడుపు నిండిపోయారా నాకైతే అబ్బా
ఆ, సంతృప్తి ఉందిలే లేదు లేకుంటే నువ్వు ఏది అడిగితే అది అంటాడా చూనా ఉమ్, ఉమ్.
ఆ, మన ఇద్దరం మా- అది కూడా చిలకా గోరింకల్లాగా బాలు అని ఆయమ్మంటే ఇప్పుడు శైలు అంట ఆ, ఆ.
మళ్ళీ పెడితే విన్నా ఫిట్టింగ్ నువ్వు.